ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందంటారు?
ఎట్లుంది మనం సమాజంలో రోజు మీరు ఒకసారి మనం డిబేట్ బంద్ అయిన తర్వాత
ఫ్రీ కరెంట్ వస్తలేదా బడుగు బలహీన వర్ల వర్గాలకి, గూడాన్లకి, బస్తీలకి?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏమో ఒకటి బాకీ కార్డ్ అని తీసుకొచ్చింది. ప్రజలేమో ఇంకో రకంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, బీజేపీ ఇంకో రకంగా మాట్లాడుతుంది. మొత్తం మీద తెలంగాణ సమాజం మొత్తం, దేశం అంతా కూడా ఎవరు తెలంగాణలో ప్రభుత్వం గురించి ఆలోచించినా చీ అంటున్నారు, చీ కొడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఇంత దుర్మార్గుడా, ఇంత చేతగాని వాడా, ఇంత అసమర్థుడా, ఇంత పనికిరానోడా.
అంటే రాజకీయాలు పక్కన పెడితే కొన్ని పథకాలు ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నాయి కదా, వాళ్ళకి ప్లస్ అయ్యే అవకాశం.
ఏ పథకాలు? ఒక్క నరేష్ ఒక్క పథకం
ఫ్రీ బస్ కానీ, ఫ్రీ కరెంట్ కానీ.
ఫ్రీ బస్సు ప్రజల శ్రేయస్సు కాదు, మహిళలు జుట్టు పట్టుకొని కొట్లాడి పోలీస్ స్టేషన్లు ఎక్కేటువంటి పరిస్థితి. మహిళలకు ఫ్రీ అంటారు, పురుషులకేమో డబుల్ ఛార్జెస్ పెడతారు. ఏం ప్రయోజనం ఉంటుంది? ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై ఉచిత
ఫ్రీ కరెంట్కి సంబంధించి మీ నియోజకవర్గంలో మీ మీ నియోజకవర్గంలో చాలా వరకు పేదలు ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ ఫ్రీ కరెంట్కి సంబంధించి మీరు తిరిగినటువంటి పల్లెల్లో, గ్రామాల్లో ఎట్లా ఉంది?
మనం ఇప్పుడు వెళ్ళినా కానీ ఇంకా ఒక ఈ డే ముగియడానికి ఒక ఎనిమిది పది గంటలు ఉండొచ్చు, పన్నెండు గంటల వరకు డే ముగుస్తుంది. ఎన్నిసార్లు కరెంటు పోతుందో చూడండి విలేజెస్లో. విద్యుత్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. మొన్న నేను వినాయక మంటపాలకు, దుర్గామాత మంటపాల దగ్గరికి వెళ్ళిన, దుర్గమ్మ పేరుకు మాత్రం ఉచిత కరెంటు మంటపాల దగ్గర అన్నారు.
వినాయక చవితి మండపాలు, ఇటు దుర్గా నవరాత్రి మండపం.
ఎప్పటికప్పుడు కరెంటు పోతుంది, జనరేటర్ లేనిది మంటపాల దగ్గర యువత మనస్ఫూర్తిగా భక్తితో పూజలు నిర్వహించుకోలేనటువంటి పరిస్థితి. జనరల్గా ఎక్కువ గుమిగూడేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ నేను వెళ్ళినప్పుడు కరెంటు పోయింది. కరెంటు పోయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అని నినాదాలు ఇస్తున్నారు. అంటే ఎంత అవమానకరమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది కాంగ్రెస్ పార్టీకి. అయినా కానీ బుద్ధి రావడం లేదు. ఎక్కడికెక్కడ విద్యుత్ సమస్య కానీ, రైతు భరోసా కానీ, లేదంటే మహిళలకు ఇస్తానన్నటువంటి మహిళాభృతి కానీ, లేదంటే ఉద్యోగాల విషయంలో కానీ, లేదంటే గ్రూప్ వన్లో అవకతవకలు కానీ, ఇవన్నీ అంతెందుకు స్థానిక సంస్థలు నిర్వహించే విషయంలో ఎందుకు ప్రభుత్వం ముందుకెళ్ళలేదు అనేది కూడా మనందరికీ కూడా తెలుసు. ఒకవేళ ఎన్నికలకు వెళ్తే కర్రు కాల్చి వాత పెడతారు ప్రజలు. కాబట్టి కాంగ్ కాంగ్రెస్ పార్టీ ప్రజ క్షేత్రస్థాయిలో ఏ మాత్రం వారికి బలం లేదు, ప్రజాదరణ కోల్పోయింది. రేవంత్ రెడ్డి అంటే ప్రజలు విరుచుకుపడేటువంటి ప్రమాదం.
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీ ప్రాంతానికి చెందిన ఆయన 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 ముఖ్యమంత్రి కావడం మీరు ఎట్లా బా ఎట్లా ఫీల్ అయినారు ఆయన ముఖ్యమంత్రి?
నేను ఓడిపోయినా నిజాయితీగా చెప్తున్నా, నేను కొన్ని విషయాలు నిజాయితీగా మాట్లాడతా. ఓడిపోయినా నిజమే, అదృష్టమే అనుకోవాలి అచ్చంపేట ప్రజలది, వాళ్ళ అంచనా కరెక్ట్ అయింది. ఈ ఈయన గెలుస్తాడు అనుకున్నారు, గెలిచిండు. గెలిచిన దానికి ఖచ్చితంగా ఇక్కడనే పుట్టినా అని మాట్లాడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా అద్భుతంగా అచ్చంపేట అయితే అభివృద్ధి సాధిస్తుంది అని అనుకున్నా. కానీ నేను సాధించినటువంటి అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ రెండు వేల మూడు వందల యాభై కోట్లతో నేను ప్రాజెక్టు సాధిస్తే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఫేజ్ వన్ కోసం ఆల్రెడీ బడ్జెట్లో కేటాయిస్తే, నిధులు కేటాయిస్తే, ఈ రోజు వరకు నేను వేసిన పునాది రాయి ఇప్పటి వరకు అడుగు ముందుకు పడడం లేదు. రైతులకు
ఎందుకు అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉండు కదా, మీరు ప్రారంభించారనా?
నేను ప్రా నేను ప్రారంభించిన దాన్ని మార్చుకొని చేసుకోవచ్చు కదా. అట్లుంటే నేను ప్రారంభ నేను శంకుస్థాపన చేయొచ్చు, అది వేరు. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, నేను రాగానే ప్రాజెక్టును పూర్తి చేస్తా అని చెప్పేసి ఒక ఆరు నెలలు సంవత్సరంలోనే నీళ్లు బారిస్తా అనే పెద్ద మాటలు మాట్లాడినరు. కానీ ఈ రోజు వరకు అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ విషయంలో ఒక్కటంటే ఒక్క అడుగు ముందుకు పడలేదు అనేది వాస్తవం.
సో ఆయన ముఖ్యమంత్రిగా
అంతెందుకు, ఆయన సొంత ఊరికి గ్రా ఆయన సొంత గ్రామానికి మెయిన్ రోడ్ కొండారెడ్డిపల్లికి మెయిన్ రోడ్ నుంచి ఓ డబుల్ రోడ్ వేసుకోవడం కోసం రోడ్డు వేయించుకుంటే ఆ రోడ్డుకు రోడ్డు కారణంగా భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ రోడ్డును రెండు సంవత్సరాలైంది. మొన్న వారు సొంత గ్రామానికి వచ్చినప్పుడు అప్పటికి ఒకటేదో ముఖద్వారాన్ని నిర్మించి ఎంట్రన్స్ని పెట్టి ఆ ఎంట్రన్స్ పనులలో అప్పుడప్పుడే సెంటరింగ్ ఇప్పడము ఇవన్నీ కూడా చూసినాము. ఇప్పటి వరకు ఆ రోడ్ వేసుకోలేకపోయిండు. ఇంకా ఈ రెండు సంవత్సరాలు ఆయన ఏం చేస్తాడు అనేది ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఈయనతో ఏం కాదు, మన తప్పు చేసినా తప్పకుండా మన చెప్పుతోనే మనం కొట్టుకోవాల్సిందని ప్రజలు మాట్లాడుకుంటారు.
ఆయన సొంతూరు మీ అచ్చంపేటేనా?
అదే చెప్తున్నా కదా, ఆ కారణం చేతనే ఆయన ప్రెస్టేజియస్గా తీసుకొని ప్రతిష్టగా తీసుకొని అక్రమంగా సంపాదించిన కోట్లాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి లేనిపోని వ్యత్యాసాలను సృష్టించి అంతర అంతరాలను సృష్టించి ఓడించి ఉండొచ్చు. కానీ గువ్వల బాలరాజ్ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటమితోనూ కుంగిపోయేటోడు కాదు, ప్రజలకు దూరం అయ్యేటోడు కాదు.
మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైనా ఓటర్ని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దామా?
ఎనీవన్ ఎనీబడి
మీ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాలర్ లైన్లో ఉండు అంటే మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రోడ్లన్నీ కూడా డబుల్ లైన్లు అయినాయి, అంటే విస్తరణ బాగా చేసిందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఒక ఓటర్ని లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు గోవర్ధన్.
మీది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లానా?
అవునండి.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి రహదారుల అభివృద్ధి ఏ విధంగా ఉంది? మనతో పాటు ఇంటర్వ్యూలో బాలరాజు గారు ఉన్నారు, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే.
నమస్తేనా.
నమస్తే గోవర్ధన్. గోవర్ధన్, అచ్చంపేటకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన మీ ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, మనకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు, కానీ వారి స్వగ్రామం అచ్చంపేట నియోజకవర్గంలో వస్తుంది, మీకు తెలుసు కదా?
అవునండి.
ఇప్పుడు మీ దగ్గర అభివృద్ధి చేసిండు అంటుండ్రా కొడంగల్లో?
చేసిండండి, మా రోడ్లు అయితే మా రోడ్లు అయితే బ్రహ్మాండంగా అయినాయి.
Very good very good Very good very good.
అన్ని డబుల్ రోడ్లు అయినాయి.
Congrats congrats. మీరు మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది, ఎందుకంటే మీరు ఆశించారు, గెలిపించుకున్నారు, మీకు చేస్తున్నాడు, మంచిది. మీరు కూడా కృతజ్ఞతగా ఉండాల్సిందే ఒకవేళ అట్లా చేస్తే. కానీ కానీ జన్మనిచ్చినటువంటి గడ్డను కూడా మరవద్దు కదా, తల్లిదండ్రులను అయితే మరవం కదా. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే కదా. ఇప్పుడు కోడ కొండారెడ్డిపల్లి ఆయనకు జన్మనివ్వకపోతే, అచ్చంపేట ప్రజలు తనకు విద్యాబుద్ధులు నేర్పకపోతే ఈ స్థాయికి వచ్చేవాడు కాడు కదా.
అక్కడ అచ్చంపేటను కూడా అదే సమదృష్టితో చూడాల్సినటువంటి అవసరం ఉంది కదా.
ఉంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు సీఎం కాబట్టి తెలంగాణలో ఎక్కడైనా చూడాల్సిందే.
అది ఇంకా నువ్వు మంచి ప్రశ్నలు ఏవనెత్తినావు. ఓన్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టిన గడ్డకో లేదంటే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికో కాదు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రానికి రాష్ట్రాన్ని యూనిట్ గా చూడాలి కదా, మీరు మీరు జనరల్ గా మీరు న్యూస్ ఫాలో అవుతుంటారు, చదువుకున్నట్టున్న చదువుకున్న వారు ఉన్నట్టున్న గోవర్ధన్, రాష్ట్రంలో మీరు ప్రశంసించినట్టు, మీరు సంతోషంగా ఉన్నట్టు రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి గారి విషయంలో అదే సంతోషాన్ని, ఆ విశ్వాసాన్ని వెలబుస్తున్నారా?
డెవలప్మెంట్ చూడాలన్నా. ఉందన్న, కాకపోతే కొంచెం వ్యతిరేకత ఉంది. కాకపోతే ఆయన ఏంటంటే ఆ ఫస్ట్ పథకాలు అవి ఉండడం వలన ఆయన కొద్దిగా మైనస్ అనిపిస్తుంది. కానీ నాకు తెలిసి ఈయనదే రైట్ పర్సన్ అన్న. ఎందుకంటే ఇప్పుడు పథకాలు లేకుండా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.